యేసు ప్రభువారు మానవుడుగా ఈ లోకంలో జన్మించడం అనేటువంటి కార్యము, ఆయన శరీరధారిగా ఈ లోకానికి రావడం అన్నటువంటిది మహా సంతోషకరమైనటువంటి సువార్తమానము ఎందుకు అనేటువంటిది మనం ఆలోచన చేయాలి. ఎందుకు అంటే ఆయన రక్షకుడు, ఆయన రక్షకుడు. యేసు అనేటువంటి మాటకి, పేరుకి రక్షకుడు అనేటువంటి అర్థము మనం చూస్తాం. మత్తయి సువార్తలో మనం ఇంతకుముందు చదివాం, మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో దేవుని దూత మరియమ్మతో చెప్పినటువంటి మాట, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పేరు పెట్టుదువలెను.
ఆమె ఒక కుమారు తన ప్రజలను వారి వారి పాపముల నుండి ఆయనే రక్షించు రక్షించు కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు.
యేసు ప్రభువారు రక్షించడానికి వచ్చాడు, అందుకే ఆయనకి రక్షకుడు అనే పేరు ఆయనకు పెట్టబడింది అన్న విషయాన్ని మనం చూస్తాం. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయన రక్షించేవాడు కాబట్టి ఆ యొక్క ఆ పేరు పెట్టబడినట్లుగా మనం చూస్తాం. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా యేసు ప్రభు వారు మనల్ని పాపము నుండి రక్షించడానికి వచ్చాడు. పాపము ద్వారా మన మీద ఉన్న శిక్ష నుండి మనకు విడుదల కలగజేయడానికి, పాపం చేయడం ద్వారా మన మీద ఉన్న శాపాన్ని కొట్టివేయడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడన్నటువంటి విషయాన్ని మనం చూస్తాం. అది మనకి ఎంతో సంతోషాన్ని కలుగజేసేటువంటి విషయం. మన మీద భారముగా ఉన్నటువంటి, మన మీద అప్పు ఉందనుకోండి, పది లక్షలు అప్పు ఉంది, మనం కట్టలేని పరిస్థితిలో ఉన్నాము. ఎవరైనా మనల్ని ప్రేమించి మనకు బదులుగా పది లక్షలు అప్పు తీర్చివేశారనుకోండి, అది మనకెంతో సంతోషకరమైనటువంటి విషయం, అంతే కదా. మనం కట్టలేని పరిస్థితిలో ఉన్నాము. ఒకవేళ మనం కట్టలేకపోతే మనకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు మనల్ని ఎంతో ఇబ్బందికి గురి చేసేవారుగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అయితే మన బదులుగా ఎవరైనా మన స్థానంలో ఆ యొక్క అమౌంట్ అంతా పే చేశారనుకోండి, కట్టారనుకోండి, అది మనకి ఎంతో సంతోషాన్ని కలుగజేసేటువంటి అంశముగా ఉంది అన్న విషయాన్ని మనం గమనించాలి. సో మన మీద భారముగా ఉన్నటువంటి, మనం చేసిన పాపాన్ని బట్టి కావచ్చు, లేదా ఆదాము హవ్వల నుండి మనకు సంక్రమించినటువంటి పాపం కావచ్చు, ఆ పాపం మన మీద భారముగా ఉంది. దాని ద్వారా వచ్చేటువంటి ఆ యొక్క పాపము ద్వారా వచ్చేటువంటి శిక్ష, మరణము, నిత్య నాశనము, ఆ పరిస్థితి నుండి మనల్ని విడిపించడానికి యేసు ప్రభువారు రక్షకుడుగా వచ్చాడు అన్నటువంటి విషయం.